ఓం Srii.mathrenamah. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో పిండి దీపాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం ఎక్కువగా కార్తీక మాసంలో ఏడు శనివారాల వ్రతంలో చూస్తూ ఉంటాము. అవి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బియ్యం పిండి తీసుకొని అందులో కొద్దిగా మెత్తగా చేసిన బెల్లాన్ని తీసుకొని ఆవు పాలు పోసుకుంటూ పిండిని ముద్దగా చేసుకోవాలి. మనం ఏడు శనివారాల వ్రతం చేస్తున్నట్లయితే ఏడు దీపాలు చేసుకోవాలి. చక్కగా నెయ్యిని లేదా నువ్వుల నూనెను ఉపయోగించి పువ్వొత్తి వేసి దీపాలను వెలిగించాలి. ఒకవేళ మీరు ఏడు దీపాలు చేయలేకపోతే రెండు దీపాలు తయారు చేసి ఒక దీపంలో నాలుగు ఒత్తులు, మరొక దీపంలో మూడు ఒత్తులు వేసి వెలిగించాలి. కానీ ఏడు వారాలలో ఏడు దీపాలు వెలిగించడానికి ప్రయత్నించండి. ఆ మరుసటి రోజు ఈ దీపాలను ఆవులకి, చెట్ల మొదళ్ళలో లేదా పారే నీళ్ళల్లో వేయవచ్చు. ఇప్పుడు ఈ పిండి దీపాలు వెలిగించడం వెనుక అర్థం ఏమిటో తెలుసుకుందాం. బియ్యం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి లక్ష్మీదేవి అంటే ఎంతో ఇష్టం. అటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైన పిండి దీపాలు వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించడం వలన స్వామివారు ఎంతో ప్రీతి చెందుతారు. అలాగే ఆ పిండి దీపాలు చెట్ల మొదళ్ళలో, ఆవులకు మరియు పారే నీళ్ళల్లో వేయడం వల్ల అక్కడ ఉండే జీవరాశులకు ఆహారంగా అందుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు సప్త శనివారాల వ్రతం పూర్తి వివరాలతో తెలియజేస్తాను. ఓం నమో వెంకటేశాయ. Srii.mathrenamah.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు అష్టద.